నేను అనుకుంటున్నా. చేస్తారా?
Sure sir.
తప్పకుండా ఫోన్ చేయాలి. ఐదు గంటలకు ఏరే బాబు ఎక్కడ ఉన్నావు? సార్ నాన్న గణేష్ దగ్గర ఉన్నా. ఏ గణేష్ దగ్గర ఉన్నావు? నీ మాట ఎట్లొస్తుంది? బాగానే వస్తుందా? ఎక్కడ తాగినవా లేదా? ఇవన్నీ మీరు కనుక్కునే బాధ్యత మీది. ఈ పదకొండు రోజులు గణేష్ అప్పుడు పదకొండు రోజులు ఒక్క చిన్న ఇన్సిడెంట్ కాకుండా దీన్ని కంప్లీట్ చేసుకునే బాధ్యత నేను మీ మీదే పెడుతున్నా. మేము ఉంటాం మీ వెనకాల, కానీ ముందుండి నడపాల్సింది మీరే. ఇది ఎన్నో సంవత్సరాలుగా ఆక్యుపై అయిన ల్యాండ్. ఇది ఎన్ని సంవత్సరాలుగా అన్నారు మీరు? గత పది పన్నెండు సంవత్సరాలుగా ఇక్కడ అసలు ఎంత గలీజ్గా ఉంటుండే. లాస్ట్ టైం మనం ఎలక్షన్ చేసినప్పుడు కూడా ఈ కమ్యూనిటీ హాల్ లోపల ఎలక్షన్ చేసినప్పుడు ఇక్కడ కనీసం నిలబడడానికి కూడా ప్లేస్ లేదండి ఇక్కడ. అట్లాంటిది ఇప్పుడు ఒక మంచి మీటింగ్ పెట్టుకుని ఒక వంద నుంచి రెండు వందల మంది కూర్చుని ప్లేస్ అంత ప్లేస్ ఇచ్చారు మీకు. అంటే పది పన్నెండు సంవత్సరాలుగా ఏ పేరుకుపోయిన ఒక ప్రాబ్లమ్ని రెండు రోజుల్లో మీరు దాన్ని క్లోజ్ చేసినప్పుడు ఈ చిన్న విషయం అండి. మీ కొడుకు ఎక్కడున్నాడు ఆ రోజు అంతే, ఏం చేస్తున్నాడు నీ కొడుకు చాలు. దీనివల్ల ఏమవుతుంది? నీ కొడుకు ఆరోగ్యంగా ఉంటాడు, పక్కవాడు కూడా బాగుంటాడు. సో చాలు, మనకు అంతకుమించి అవసరం లేదండి, రైట్? సో ఈ గణేష్ చతుర్థికి మనం అందరం కూడా ప్రిపరేషన్ అంతా మీ తండ్రుల చేతుల్లో పెడుతున్నా. ఈ గణేష్ మనం అందరం గట్టిగా ప్రిపేర్ అవుదాం. ఇంకొక విషయం, గణేష్ అనగానే ఒకప్పుడు నేను మేము కూడా చేసినాం, మా ఏసీపీ గారు నేను మేము కూడా కాలేజ్ టైం లోపల చిన్న ఉన్న వయసు లోపల మేము కూడా గణేషులు కూడా పోయిన వాళ్ళమే, గణేషులన్నీ దగ్గర ఉండి నేను చేసిన వాళ్ళమే మేము కూడా. కానీ మాకు మరి ఆ కాలంలో మూడు గంటలకు నాలుగు గంటలకు గణేష్ ఎక్కించే వాళ్ళం. రాత్రి తొమ్మిది పది అయ్యే లోపల మొత్తం అయిపోయేది, అందరం ఇళ్ళకి వెళ్ళిపోయే వాళ్ళం, పడుకునే వాళ్ళం. బట్ ఇప్పుడు గణేష్ అనగానే రాత్రి పది గంటలకు మెల్లగా మొదలు పెడుతున్నారు. దీనివల్ల నష్టం ఎవరికండి? ఏమవుతుందండి? ఆరు గంటలకు మొదలుపెట్టిన గణేషుణ్ణి పది గంటలకు నిమజ్జనం చేయడం, పది గంటలకు గణేష్ మొదలుపెట్టిన గణేషుణ్ణి రాత్రి నాలుగు గంటలకు నిమజ్జనం చేయడం. ఏది చేసినా గణేషుడు మళ్ళీ లాస్ట్కి పోతే మన భక్తితోని నిమజ్జనమే అవుతున్నాడు. కానీ ఆ టైమింగ్స్ ఎందుకు చేంజ్ చేస్తున్నాం అంటున్నాను నేను, రైట్? సో అదేదో ముందే పెట్టుకుంటే ఎటువంటి సంఘటనలు జరగకుండా మళ్ళీ మీ అందరు కూడా ప్రశాంతంగా పది గంటల లోపల ఇళ్ళల్లో పడుకుంటే మేము కూడా ప్రశాంతంగా ఉంటాం, మీరు కూడా ప్రశాంతంగా ఉంటారు. టైమింగ్ వల్ల వాళ్ళు వచ్చేది ఏమీ లేదు. మీరే వస్తారు మళ్ళీ రేపు పొద్దున, ఏమని సార్ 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 ఒక పది నిమిషాలు సార్, పది నిమిషాలు సార్ వస్తారా?
Definitely.
మీరే వస్తారు. ఎందుకంటే దానివల్ల మనకు వచ్చే ఉపయోగం ఏముంది అక్కడ? ఏమీ లేదు. నేనేమంటున్నా, పది గంటలకు లేపే విగ్రహాన్ని ఆరు గంటలకే లేపుదాం, ముందుకెళ్ళిపోదాం.
Best.
ఆరు గంటల నుంచి మీరు ఎంత జోష్గా డ్యాన్సులు ఆడతారో ఆడండి, గొప్పగా ఉత్సాహంతో పాల్గొనండి. పది గంటలు పది గంటల లోపల మనం మొత్తం క్లోజ్ చేసేసుకుందాం. ఈ సంవత్సరం నేను అదే అదే అనుకున్నా. మా ఏసీపీ గారి ఇన్స్ట్రక్షన్స్తోని నేను ఈసారి ఏం చేసిన అంటే మన తొట్టెల ప్రొవిజన్స్ అన్నీ కూడా మీరందరూ గమనించిండో లేదో పది గంటల లోపల అన్నీ కూడా అయిపోయినాయి. మీరు గమనించండి ఎవరన్నా?
Yes.
మీరు ఎవరన్నా గమనించండి? పది గంటలు పది గంటల లోపల పదకొండు లోపల మొత్తం అయిపోయినాయి. కానీ పోయిన సంవత్సరం నేను చేసిన నేను తీసుకున్న అనాలిసిస్ ప్రకారం రాత్రి రెండైనా ఇంకా నడుస్తున్నాయి.
నిజమా? సో ఈ సంవత్సరం కూడా మన గణేషులన్నీ కూడా గొప్పగా చేసుకుందాం. ఎటువంటి అందరు నాకు తెలిసి ఈ ఏరియాలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఈ తాగుడు తందనాలాడు తప్ప ఎటువంటి ప్రాబ్లం లేదు. అది కూడా మీ యొక్క సహాయంతో మేము మొత్తం క్లియర్ చేస్తాం. దానికి ఏం పెద్ద టైం పట్టదు, కానీ మీ సహకారం మాత్రం మాకు ఒక గొప్ప అంశంతో కావాలి. Right, that's all. And Ganesh విషయం అదే చెప్దామనుకున్నా. Thank you, thanks a lot. మా ఏసీపీ గారు ఇప్పుడు మీకు నాలుగు విషయాలు చెప్తారు ఈ గణేష్ గురించి.